4 కోట్ల అవినీతికి పాల్పడ్డ సర్పంచ్ మరియు వారికి సహకరించిన సంబంధిత అధికారులపై సమగ్ర విచారణ చేపట్టాలని గ్రామస్తులు పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. దీంతో పోలీస్ స్టేషన్ ఎదుట ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వెంటనే జిల్లా ఉన్నతాధికారులు సమగ్ర విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆర్మూర్ మండలం సుర్బిర్యాల్ గ్రామస్తులు సర్పంచ్ అవినీతిపై విచారణ చేపట్టాలని పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు తరలివచ్చారు. దీంతో పోలీస్ స్టేషన్ వద్ద కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. హెచ్ఎస్ఓ రవికుమార్ గ్రామస్తులను సముదాయించే ప్రయత్నం చేసిన సుర్బిర్యాల్ వాసులు న్యాయం కోసం పట్టుబట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామ మాజీ సర్పంచ్ సట్లపల్లి సవిత అధికారంలో ఉండగా సుమారు 4 కోట్ల అవినీతికి పాల్పడిందని గ్రామస్తులు ఆరోపించారు. చేయని అభివృద్ధి పనులకు చేసినట్టు తప్పుడు బిల్లులు సృష్టించి 4 కోట్ల అవినీతికి పాల్పడినట్టు వారు పేర్కొన్నారు. అంతేకాకుండా గ్రామానికి సంబంధించిన భూమిలో సొంతంగా మడిగెలు నిర్మించి అక్రమ నిర్మాణాలు చేపట్టారని అన్నారు. దీంతో అక్రమ నిర్మాణాలని గ్రామ సర్వ సమాజ్ జప్తు చేసుకుందని, ఇకమీదట సర్పంచ్ అవినీతి బాగోతం అంతా బయటపడే వరకు గ్రామమంతా ఏకమై ఒక తాటిపై పోరాడుతామన్నారు. జిల్లా ఉన్నతాధికారులు విచారణ చేపట్టి అవినీతిని నీకు తేల్చాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు మేము పోలీస్ స్టేషన్ ముట్టడికి వచ్చినామన్న. ఈరోజు ముట్టడి ఎందుకంటే మాకు గత 6 నెలల నుంచి మాకు ఎటువంటి నీతి నిజాయితీ గల ఆఫీసర్ దొరుకుతలేడు. ఎందుకంటే గత 3 నుంచి 4 కోట్ల నిధులు అది నియోజకవర్గ నిధులా లేకపోతే గ్రామ పంచాయతీ నిధులా అనేది మాకు కూడా ఆయన అవినీతి చేసే వరకు మాకు తెలియలేదు. ఎందుకంటే వేసిన సీసీ రోడ్లు వేయకున్నా కానీ వేసినట్లు మన ఫండ్స్ లేపడం, అదేవిధంగా మన టెలిఫోన్, మన వీధి స్తంభాలకు ఒక 10 రూపాయల బల్బుకు 2 లక్షల రూపాయలు నిధులు లేవట్టడం అంటే మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మాది మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మాకు డిఎల్పి కానీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ వచ్చి మాకు ఒక నివేదిక ఇచ్చి మాకు ఈ సమస్య పరిష్కరించాలని ఈ నిధులు ఏవైతే 4 కోట్ల నిధులు ఉన్నాయో ఆ నిధులన్నీ అసలు ఏం చేసిర్రు, అసలు ఎటువైన నిధులని అంటే ఆ ఒక్క ఫ్యామిలీ తిన్నావా? మన మాజీ సర్పంచ్ సవిత గణేష్ గారు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే విచారణ చేసి ఈ నిధులు ఎటువైనాయో మా సుర్బిర్యాల్ గ్రామ ప్రజలకు, సుర్బిర్యాల్ సర్వ సంఘానికి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి డిఎల్పి గారు.